హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి రెసిడెన్షియల్ సైట్తో వచ్చానండి. మెయిన్ రోడ్కి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉన్నటువంటి సైటు, that తూర్పు ఫేసింగు, మంచి కొలతలు. So don't skip the video till the end. వీడియోని పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. వీడియోలోనే ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇది సైట్ అండి. కాంపౌండ్ వాల్ దగ్గర నుంచి ఈ స్టోన్ వరకు ముప్పై నాలుగు రోడ్ ఫేసు, లోతు యాభై ఆరు కలిగి దాదాపుగా రెండు వందల పది గజాల లోపల ఉన్నటువంటి ఈ సైటు ముప్పై మూడు అడుగుల రోడ్డు, తూర్పు facing, inner ring road main రోడ్లో ఉన్నటువంటి అమరావతి టిఫిన్స్ పక్క రోడ్లు అయితే వస్తుందండి. మెయిన్ రోడ్డుకి దాదాపుగా వంద మీటర్లు మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. ఇదే మెజర్మెంట్స్లో ఈ విధమైన newly construction G plus two construction west ఫేసింగ్తో construct అవుతున్నటువంటి బిల్డింగ్ అది. సరౌండింగ్ అంతా కూడా మంచి మార్కెట్, మంచి డెవలప్మెంట్ నడుస్తున్నటువంటి location. Inner ring road Y S R circle దగ్గరలో ఉన్నటువంటి అమరావతి టిఫిన్స్కి పక్క రోడ్లు అయితే ఈ సైట్ వస్తుంది. మెయిన్ రోడ్డుకి వాక్ అవే డిస్టెన్స్లో ఉంటుందండి. దగ్గరలో ఉన్నట్టు భాష్యం, చైతన్య మొదలగు స్కూల్స్ అన్నిటికీ కూడా వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నటువంటి లొకేషన్లో ఈ సైట్ ఉంటుంది. ఈ మెయిన్ రోడ్కి వెళ్ళేటువంటి రోడ్డు అండి. ఆ కనపడేటువంటి పెద్ద బిల్డింగ్ దగ్గర నుంచి రైట్కి వెళ్తే Reddipalem road connectivity Y S R circle దగ్గర, లెఫ్ట్కి తీసుకుంటే ఇన్నర్ రింగ్ రోడ్డుకి వెళ్ళేటువంటి రోడ్డు. ఈ విధమైన కనెక్టివిటీతో ఉన్నటువంటి ఈ సైటు తూర్పు ఫేసింగ్ అండి. మెజర్మెంట్స్ ముప్పై నాలుగు యాభై ఆరు కొలతలతో దాదాపు కొలతలు రెండు వందల పది గజాలు. లొకేషన్లో మంచి మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషన్ ఇది. ఎందుకంటే మెయిన్ రోడ్డుకి క్లోజ్డ్గా ఉన్నటువంటి సైటు, వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ఇద్దరు రెసిడెన్షియల్గా కానీ సెమీ కమర్షియల్గా కానీ ఉపయోగపడేటువంటి సైటు. ఇన్నర్ రింగ్ రోడ్డుకి స్ట్రైట్ అవే రోడ్డు అయితే లేకపోయినప్పటికీ అమరావతి టీ స్టాల్ పక్క రోడ్లో జస్ట్ అట్లా పాస్ అవ్వంగానే ఈ సైట్ అయితే మనకి వస్తుంది. లొకేషన్ వ్యూ అంతా ఈ విధమైన డెవలప్మెంట్తో ఉంటుందండి.
ఇదైతే మనకి గజం నలభై ఏడు వేలు చెప్తున్నారు. దీనిలో కూడా లిటిల్ బార్గెన్ అయితే ఉంటుంది. ఎందుకంటే మెయిన్ రోడ్ నుంచి దాదాపుగా అన్నీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో దాదాపుగా కిలోమీటర్ లోపలికి వెళ్ళినా కూడా నలభై వేలు పైచిలుకు మార్కెట్ చెప్తున్నారు. ఇది మెయిన్ రోడ్డుకి కేవలం వంద మీటర్లు మాత్రమే డిస్టెన్స్ ఉండి ఈ విధమైన డెవలప్మెంట్ లొకేషన్లో దగ్గరలో ఉన్నటువంటి స్కూల్స్కి, మాల్స్కి నియర్ బై ఉన్నటువంటి ఈ సైటు తక్షణం కన్స్ట్రక్షన్కి కూడా ఉపయోగపడుతుందండి. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot friends.